నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఈరోజు recipe వచ్చేసి ఇంట్లోనే చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా రొయ్యల వేపుడు ఇలా ట్రై చేసి చూడండి. చాలా చాలా రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉందని అంటారు మీరే తిన్న తర్వాత. ముందుగా నేను ఇక్కడైతే కిలో రొయ్యలు తీసుకున్నాను, బాగా కడిగి తీసుకున్నాను, ఉప్పు నీళ్ళలో కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మకాయ రసం అంతా కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక గంట పాటు మూత పెట్టి అలా వదిలేసేయాలి. ఇలా చేస్తే రొయ్యల వేపుడు చాలా చాలా రుచిగా వస్తుంది. ఒక్కసారి కనుక ఇలా చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం గంట సేపు నానబెట్టుకున్న రొయ్యల్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. రొయ్యల వేపుడు ఇలా చేస్తే ముక్క మెత్తగా కమ్మగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి అలాగే బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ లోపల మీరు మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూను మిరియాలు, ఒక 5-6 ఎల్లుల్లిపాయలు వేసుకొని మీరు మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఈ పొడి వల్ల చాలా చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, ఇక్కడ వాటర్ అంతా కూడా ఇంకిపోయాయి. ఈ విధంగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం పొడి చేసుకున్నాం కదండి, ఒకవేళ ఆ పొడి గనక లేకపోతే గనక మీరు దాని ప్లేస్లో గరం మసాలా కూడా వేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇదే కడాయిలో చేసుకోవచ్చు, లేదంటే కడాయి మార్చుకోవచ్చు. నేనైతే ఇదే కడాయిలో చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి రొయ్యలు, ఆ రొయ్యల్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా అలాగే ట్రై చేయండి. కొత్తగా రొయ్యల వేపుడు టేస్ట్ చేయాలి అనుకుంటే కనుక ఇలా ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉందని అంటారు. అలాగే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఇక్కడైతే 3 స్పూన్ల కారం వేశాను. ఒకసారి కారం వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి, లేదంటే మనం వేసిన కారము ఇవన్నీ కూడా మాడిపోతాయి. మూత పెట్టుకొని మరో నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడిని ఒక 3 స్పూన్లు వేసుకోవాలి. మీరు దీని ప్లేస్లో గరం మసాలా కూడా యూజ్ చేయొచ్చు. వేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే మనం వేసిన మసాలాలు మాడిపోయి మనకి టేస్ట్ అనేది కొంచెం చేదు వస్తుంది. మనం recipe అంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత లాస్ట్లో మళ్ళీ కొంచెం కరివేపాకు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మరో నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మీకు ఇష్టమైతే కనుక కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. మేము తినేటప్పుడు వేసుకున్నాము, అందుకని ఇప్పుడైతే నేను వేయలేదు. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల వేపుడు రెడీ. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. అయితే తప్పకుండా ట్రై చేయండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.